Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Ibomma Ravi arrest అయిపోయిన తర్వాత ఇప్పుడు అతని గురించి ఇప్పుడు రెండు అంశాలు చర్చలోకి వచ్చాయి సార్. అదొకటి, ఇన్నాళ్ళు దొరకని ఈ రవి ఇప్పుడు ఎందుకు దొరికాడని చూస్తే అతని భార్య పట్టించింది అని చెప్పేసి వార్త వైరల్ అవుతుంది. మరి అతని భార్య అతను ఎందుకు పట్టించింది, సో ఈ విధంగా ఎందుకు దొరికిపోయాడు? అలాగే ఇంకోటి ఏంటంటే సార్, ఇతను అరెస్ట్ అయిపోయిన తర్వాత జనాల్లో ఇతనికి ఫుల్ గా సపోర్ట్ లభించింది. చాలా మంది ఇతని అరెస్ట్ ను ఖండిస్తూ పోస్టులు పెడుతున్నారు. అసలు అతన్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. సినిమాలు ఎక్కడో కాపీ కొట్టి ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు కదా, మరి వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు కానీ సినిమాలను కాపీ కొట్టిన ఇతన్ని అరెస్ట్ చేస్తారా అంటూ ఈ విధంగా ప్రజల మద్దతు దీనికి లభించింది. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
యా, Ibomma నిర్వాహకుడు Immadi Ravi నిన్న అరెస్ట్ అయ్యాడు. అయితే ఇప్పుడు అతని అరెస్టుకు సంబంధించి అనేక విషయాలు బయటకు వస్తుంది. అతని భార్య పట్టించింది అనేది ఫస్ట్ ఆస్పెక్ట్. సో మామూలుగా ఇతను కరేబియన్ ఐలాండ్స్లో సర్వర్స్ అవి ఏర్పాటు చేసుకున్నాడని, ఒక టీము ఐదు మందితో ఒక టీము కూడా ఉందనేది చెప్తున్నారు. దాని తర్వాత ఇతను ఎక్కువగా నెదర్లాండ్స్లో ఉండే ఆమ్స్టర్డామ్లో ఉంటాడు. అక్కడ కూడా అతను ఒక హౌస్ అది ఉంది, అక్కడ బేస్ చేసుకున్నాడు. అట్లాగే ఫ్రాన్స్ వెళ్ళి వస్తుంటాడు. ఇతనికి నలభై ఏళ్ళు. ఇతను హైలీ టెక్నాలజికల్గా జీనియస్ అని చెప్తున్నారు, ఎందుకంటే హ్యాకింగ్లో చాలా ఎక్స్పర్ట్ అనేసి. సో ఇప్పుడు అతను ఎలా కాపీలు కొడతాడు అనే ఇది కూడా వచ్చింది. బేసిక్గా అతను ఏం చేస్తున్నాడంటే సర్వర్లలోకి వెళ్ళి, అంటే సినిమాల ఇప్పుడు ఇవాళంతా డీటెయిలే కాబట్టి మనకి క్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గరే డీటెయిల్గా ఎడిట్ ఎడిట్ అంతా అయిపోయినాక వాళ్ళ దగ్గరికి సినిమా వెళ్ళిపోతుంది, క్యూబ్లోకి వెళ్ళిపోతుంది, క్యూబ్లో వాళ్ళ సర్వర్లో ఉంటుంది. సో రవి ఏం చేస్తున్నా అంటే వాళ్ళ సర్వర్లని హ్యాక్ చేసి ఆ సర్వర్లో నుంచి డైరెక్ట్ డైరెక్ట్గా హెచ్డి ప్రింట్ కాపీ కొట్టేస్తున్నాడు. అది ఒక పద్ధతి. రెండో పద్ధతి, ఓటీటీలకి వెళ్ళినాక ఓటీటీ ప్రింట్లు కూడా ఓటీటీ సర్వర్ నెట్ఫ్లిక్స్ కానీ అమెజాన్ కానీ ప్రైము ఇలాంటి వాటికి వెళ్ళి వాళ్ళ సర్వర్లని హ్యాక్ చేసి అక్కడ నుంచి కాపీ కొట్టేస్తున్నాడు అనేది ప్రధానంగా పోలీసులు ఆరోపిస్తున్నారు. మామూలుగా మనకి కెమెరా ప్రింట్ అంటే నేను నిన్న కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, సినిమా హాల్లో కూర్చొని సినిమా హాల్లో షూట్ చేయడం. గతంలో ఏమైంది అంటే సినిమా హాల్లో కెమెరా ఎక్కడో దాచిపెట్టుకొని తీయాల్సి వచ్చేది. ఇవాళ ఫోన్తో తీసేయచ్చు, క్వాలిటీ ఎంత వచ్చింది, ఫోన్లో యాప్లు కూడా వచ్చాయి, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నా కూడా యాప్ పనిచేస్తుంది. అలాగా టెక్నాలజీ ఇవాళ వచ్చేసింది, కాపీ కొట్టడం ఈజీ అయింది. సో అందువల్ల అంతకుముందు నెగటివ్ ఫిల్మ్ నెగటివ్ ఉన్నప్పుడు ఓన్లీ థియేటర్ నుంచే ప్రింట్లు కాపీ కొట్టాల్సి వచ్చేది, లేదా ఎడిటింగ్లోనో ల్యాబ్లో నుంచో లీక్ అవ్వాలి. కానీ ఇవాళ డీటెయిల్ కాబట్టి హ్యాకర్స్ ఎక్కడి నుంచైనా ఎక్కడో కూర్చొని కాపీ దాన్ని లాగేయగలరు. ఇప్పుడు మన సిస్టంలో అన్ని డేటా మొత్తం లాగేయచ్చు అనమాట.
ఎక్కడో కూర్చొని. సో ఈ ఫోన్లలో కూడా అంతే. అందు అది ఆ టెక్నాలజీ వాళ్ళ హ్యాకింగ్ టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి అది చేస్తున్నాడు రవిని. రవి హైలీ జీనియస్ ఉన్నాడు. రెండోది అతనికి ఒక ఫిలాసఫికల్గా కూడా కమిట్మెంట్ ఉంది. అంటే మనం జనాలకి మంచి క్వాలిటీ సినిమాలు ఫ్రీగా అందించాలి అనేదేదో అతను నమ్ముతున్నాడు. అది రెవల్యూషన్గా తను ఫీల్ అవుతున్నాడు. ప్రపంచవ్యాప్తంగా అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. టొరెంట్ సైట్లు అంటారు వాటిని. బిగినింగ్లో ఇరవై ముప్పై ఏళ్లకు ముందు నుంచి కూడా టొరెంట్ సైట్లు ఉన్నాయి. ఈ టొరెంట్ సైట్లు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమాలు, పుస్తకాలు, మ్యూజిక్, ఇంకా రకరకాల సోర్సెస్ నుంచి ఇస్తారనమాట. నేను డౌన్లోడ్ చేసుకునే వాళ్ళని లీచర్స్ అంటారు, అప్లోడ్ చేసే వాళ్ళని సీడర్స్ అంటారు. సో నేను డౌన్లోడ్ చేసుకుంటుంటే ఇంకోవైపు అప్లోడ్ కూడా అయిపోతుంటుంది. అది టొరెంట్ టెక్నాలజీ అనమాట. టొరెంట్ క్లయింట్స్ అంటారు, బిట్ టొరెంట్ అట్లాంటివి ఉంటాయి. సో ఈ నెట్వర్క్ ఉండేది ఎప్పటి నుంచో ఉంది. అది రవి వచ్చేమి కనిపెట్టలేదు, కానీ రవి దాన్ని తెలుగులో ఎఫిషియెంట్గా చేశాడు. రెండోది ఏంటంటే వాటి స్పీడ్, అతని వెబ్సైటు iBomma లేకపోతే బప్పం, ఐవిన్ను, బప్పం టీవీ ఇలాగా పెట్టాడు. అవి చాలా హై స్పీడ్ ఉంటాయి, వాటిలో సినిమా బఫర్ కాకుండా నీట్గా వస్తుంది. రెండోది డిజైనింగ్ కూడా చాలా బాగా చేసుకున్నాడు, మిగతా వాటికంటే కూడా డిజైనింగ్ బాగా చేసుకున్నాడు. నిజంగా అతను లీగల్గా చేస్తుంటే కూడా ఇంతకంటే ఎక్కువ డబ్బులు సంపాదించుండేవాడే, అతని నాలెడ్జి, అతను ఆర్గనైజేషన్ చూస్తే మనకి. కానీ అతనికి ఏదో ఒక ఫిలాసఫికల్గానా లేకపోతే నేను ఒక రెవల్యూషన్ లాగా ఉండాలనుకున్నాడా తెలియదు. సో ఆ ఇది కనబడుతుంది ఆ అబ్బాయిలో. సో అదా చేశాడు. దాంతో కోట్లాది మంది ఇతను ఫ్యాన్స్ అయిపోయారు. ఎక్కడ రూరల్లో చిన్న విలేజ్కి పోయినా iBomma cinema, iBomma app ఇలాగ పాపులర్ అయిపోయింది. ఐబొమ్మ టైటిల్ కూడా ఐబొమ్మ అనేది బాగా హుక్ అయింది అందరికీ. సో అలాగా పాపులర్ అయిపోయాడు. దాంతో ఏమైందంటే ఇక్కడ సినిమా వాళ్ళకి దెబ్బ పడ్డం మొదలైంది. ఎందుకంటే వీళ్ళు హై క్వాలిటీ డబ్బులు పెట్టి బడ్జెట్లు పెంచేసి రెండు వందల కోట్లు, వంద కోట్లు, మూడు వందల కోట్లు, ఇప్పుడైతే వెయ్యి కోట్లు రాజమౌళి సినిమా ఇలాగా చేసేస్తుంటే ఇవి ఫస్ట్ డేనే హెచ్డి ప్రింట్లు, పుష్ప టూ హెచ్డి ప్రింట్ వచ్చేసింది, పెద్ద దెబ్బ తగిలింది. అలాగే మొన్న ఓజిక్ కానీ అంతకుముందు హరిహర మళ్ళీ ఇట్లా పెద్ద బడ్జెట్ సినిమాలంతా అరే ప్రింట్లు వచ్చేస్తే ఇవాళ ఎండ్లల్లో కూడా తక్కువ పదివేలు పెడితే కూడా మంచి టీవీ వచ్చేస్తూ ఉంది, తక్కువ అయిపోయినాయి, మంచి స్క్రీన్లు వచ్చేసాయి, డౌన్లోడ్ చేసుకొని చూడడం, ఇంటర్నెట్ స్పీడ్ పెరిగింది. వీటన్నిటిలో నుంచి ఏమైందంటే రెండోది అటువైపు చూస్తే థియేటర్ కాస్ట్ పెరిగింది, థియేటర్లో ఇవి పెరిగినాయి, ట్రావెల్ ఖర్చు, ఇవన్నీ ఇది ఒకటి. రెండోది ఏంటంటే కరోనా తర్వాత అందరూ ఇళ్లల్లో సినిమాలు చూడడానికి కూడా ఎక్కువ అలవాటు అయిపోయారు కంఫర్ట్ జోన్లో. ఈ కారణాల వల్ల పైరసీకి బాగా ఆదరణ పెరిగింది. వీళ్ళు హీరోల్లాగా అంటే చాలామంది అయితే వాళ్ళకి దండం పెడుతుంటారు, అమ్మయ్య ఐబొమ్మ వల్ల నేను హాయిగా మా ఫ్యామిలీ అంతా ఈ సినిమా చూస్తున్నాం, వెయ్యి రూపాయలు మిగిలింది, రెండు వేలు మిగిలింది, ఇలాగ అంటే వందల వేల లక్షల మందికి డబ్బులు మిగిల్చడానికి రవి లాంటి వాళ్ళు కారణమయ్యారు. రవి ఒకడే కాదు కానీ రవి లాంటి వాళ్ళు అనేక మంది.
అవును.
రవి పేరు ఎవరికి తెలియదు, Ibomma Ibomma అనేవాళ్ళు కారణమయ్యారు. అందువల్ల ఇప్పుడు వీళ్ళందరూ కూడా అతనికి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు చెప్పే లాజిక్ ఏంటంటే, నువ్వు అసలు సినిమా వాళ్ళు ఏమన్నా పవిత్రులా, వీళ్ళు కాపీ కొట్టట్లేదా, వీళ్ళు అన్నీ కాపీ సినిమాలే కదా, ఎక్కడెక్కడి నుంచి కాపీ కొట్టి వీళ్ళు తీయడం మాత్రం కరెక్టా, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు, ఆ కాపీ కొట్టిన సినిమాల్ని మేము చూస్తే మా చూసేవాళ్ళు తప్పు అంటారు, లేకపోతే దాన్ని పెట్టిన వాళ్ళు తప్పు అంటారు, వీళ్ళు మాత్రం ఎక్కడెక్కడి నుంచి కాపీ కొట్టలేదు. లేటెస్ట్గా రాజమౌళి కుంభా రిలీజ్ చేశాడు, అది కాపీనే, మ్యూజిక్ వచ్చింది కాపీనే, మొన్న అదేంటి మన పెద్దిలో మ్యూజిక్ యాజ్ it is కాపీనే, మరి ఏఆర్ రెహమాన్ అరెస్ట్ చేయాలి కదా మీరు, పెద్ద డైరెక్టర్ని పెద్ద హీరోలను అరెస్ట్ కేసులు పెట్టాలి కదా, వీళ్ళు కాపీలు కొట్టచ్చు, వీళ్ళ సినిమాలు కాపీలు కొడితే మాత్రం అది నేరమా అనేది వాళ్ళ లాజిక్. లాజికల్గా చూస్తే అది కరెక్టే, ఎందుకంటే సినిమా తెలుగు సినిమా వాళ్ళది మ్యాక్సిమం కాపీలే, ఎక్కడెక్కడి నుంచి లేపి పెట్టడమే జరుగుతుంది. మరి అలాంటప్పుడు నువ్వు మాత్రం కాపీ కొట్టచ్చు, నీ సినిమాని ఎవడు కాపీ కొట్టకూడదు అంటే ఎలాగా అనేది ఆర్గ్యుమెంట్. సో ఈ ఆర్గ్యుమెంట్ల వెనక అనేక రీజన్స్ ఉన్నాయి. ఏదేమైనా రవికి అయితే ఒక హీరాయిక్ వర్షిప్ వచ్చింది. అతను కూడా నేను అనుకోవడం ప్రిపేర్ అయ్యి ఉన్నాడు ఎప్పటికైనా మనం అరెస్ట్ అవుతామని. కాకపోతే ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం బయటకు వచ్చింది ఏంటంటే, రవిని పట్టించింది ఎవరో కాదు వాళ్ళ భార్య అని. అంటే ప్రతి వ్యక్తికి బయట యుద్ధాలు చేస్తాడు కానీ ఇంట్లో యుద్ధాన్ని గెలవలేడు అనేది ఇన్నర్ ఫ్లా అంటారు దాన్ని. ఒక ఇన్నర్ ఫ్లా, ఒక ఇన్నర్ వీక్నెస్, బలహీనత వల్ల మనుషులు బయట అనేక యుద్ధాలను గెలిచినా కూడా ఓడిపోతుంటారు. అట్లాగా రవికి బయట విపరీతమైన ఫాలోయింగ్, రవి అంటే చాలా దాని ఏమంటారు అడోరేషను, ఆరాధన అంతా జనంలో ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసరికి ఇంట్లో ఆయన భార్యతో గొడవల వల్ల విడాకులు తీసుకుందాం అనుకున్నారు. ఆ విడాకులకి కాన్సెంట్ అంటే ఆమె కూడా విడాకులు తీసుకుందాం అనుకో, అయితే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ఆమె రవిని ఒక ఎనిమిలాగా ఫీల్ అవ్వడం, సో రవి మీద కక్ష తీర్చుకోవడానికి ఆమె ఆమె పట్టించేసింది అని. రవికి ఇక్కడ కూకట్పల్లిలో రెయిన్ విస్తాలో ఒక ఫ్లాట్ ఉందని చెప్తున్నారు. మామూలుగా ఎప్పుడన్నా వస్తే ఇక్కడే ఉంటాడు అతను, సీక్రెట్గా వచ్చి సీక్రెట్కి వెళ్ళిపోతుంటాడు, ఎవడికి తెలియదు. అయితే భార్య ఈసారి విడాకులు ఇక్కడ కోర్టులో తీసుకోవాలి కాబట్టి అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతను ఐబొమ్మ నిర్వాహకుడు అని ఎవరికి తెలియదు కాబట్టి అతను వచ్చేసి కోర్టులో సంతకం రవి అని సంతకం చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ భార్యనే సైబర్ పోలీసులకు ఫోన్ చేసి ఇట్లా ఐబొమ్మ నిర్వాహకుడు వస్తున్నాడు అని ఆమె ఇన్ఫర్మేషన్ ఇచ్చి పలాని ఫ్లాట్లో ఉంటాడని చెప్పిందని చెప్తున్నారు. సో దాన్ని బేస్ చేసుకుని పోలీసులు వెళ్ళి పట్టుకొని వచ్చారు. సెంట్రల్ క్రైమ్ స్టేషన్ బేగంపేట పోలీసులు అతని మీద కేసు పెట్టి అతన్ని నాంపల్లి కోర్టు పెట్టారు. నాంపల్లి కోర్టు అతనికి రిమాండ్ విధించింది. ఇప్పుడు చర్లపల్లి జైలుకి తీసుకెళ్లారని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు పోలీసులు కస్టడీకి కూడా ఈరోజు పిటిషన్ వేస్తున్నారు, రేపు మండే వేస్తున్నారు. సో కస్టడీకి కూడా మళ్ళీ తీసుకొని అసలు వీళ్ళ నెట్వర్క్ ఇంకా ఎవరో ఐదు మంది ఎవరెవరు, వాళ్ళ లే వాళ్ళ అడ్రస్లు ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, వాళ్ళని కూడా పట్టుకునే అవకాశం కనబడుతుంది. ఈ లోపల వాళ్ళ ఇంట్లో కూడా దాదాపు వందల సంఖ్యలో హార్డ్ డిస్కుల్ని క్యాప్చర్ చేసుకున్నారు. తర్వాత సర్వర్లు ఉన్నాయి. మొత్తం వెబ్సైట్లను కూడా ఇతనే అడ్మిన్ ఐడి పాస్వర్డ్ పెట్టి వెబ్సైట్లను కూడా ఇతని దగ్గరే క్లోజ్ చేయించేశారు అని చెప్తున్నారు. అట్లాగే మూడు కోట్లు ఆయనకి బ్యాంకులో మూడు కోట్లు డబ్బులు ఉంటే దాన్ని కూడా ఫ్రీజ్ చేశారని చెప్తున్నారు. సో రవి అయితే కేసుల్ని లీగల్గా ఎదుర్కోవాల్సి వస్తుంది, కొద్ది రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది. మళ్ళీ కూడా ఆయన లీగల్ బ్యాటిల్స్, ఆయన పాస్పోర్ట్ ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. మొత్తానికి అతని లైఫ్ అయితే డిస్టర్బ్ అయింది. దానికి రవి ముందుగా ప్రిపేర్ అయినాడా లేదో తెలియదు, కానీ జనంలో అయితే మాత్రం రవి పట్ల సింపతి, ఒక ఆరాధన భావం ఉంది. మన కోసం మనం అందరం కూడా.